అందరికీ హాయ్. ఈరోజు నేను వీడియోలో చూపించేది నైట్ డిన్నర్కి కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ మా మంచిగా మనకి హెల్తీగా కావాలనుకుంటే జొన్నపిండితో చేసుకోవాలి. అయితే మామూలుగా పాస్తా అవి చేసుకుంటుంటాం కదా, నేను జొన్నపిండి ఇంట్లో మాకు రెగ్యులర్గా ఉంటుందన్నమాట. జొన్న రొట్టె కానీ జొన్నపిండి దోశలు కానీ వేసుకుంటుంటాము. నేను కొంచెం పాస్తా లాగా ట్రై చేద్దామని చేస్తే చాలా బాగుంది, అందుకే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ ఒక్క కప్పు జొన్నపిండి తీసుకొని ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ ఒక్క కప్పు జొన్నపిండికి ఒక్క కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా నీళ్ళల్లో కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం నూనె, ఒక వన్ టీ స్పూన్ అంత నూనె వేసి ఈ నీళ్లు బాగా మసిలిన తర్వాత ఒక్క కప్పు జొన్న పిండి ఉంది కదా తీసి పెట్టుకున్నది, ఆ పిండి వేసి ఉడికించుకోవాలి. ఒక హాఫ్ మినిట్లో ఉడికిపోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచి కలిపేసుకోవాలి. తర్వాత ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండి చల్లారాలి కాబట్టి మూత పెట్టేసి పక్కకు పెట్టి ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ కోసము కొంచెం నూనె, అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని దీంట్లోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా తర్వాత ఇక్కడ మనము సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి వెల్లిపాయలని, ఇంకా ఉల్లిగడ్డలు, ఇంకా పచ్చిమిర్చి. మనం కట్ చేసి అన్నా పెట్టుకోవచ్చు పచ్చిమిర్చి, లేదంటే పేస్ట్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఒక టమాటో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ వెల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆ ఎల్లిపాయలు వేగిన తర్వాత ఈ ఉల్లిగడ్డలు, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగనీయాలి. ఆ ఉల్లిగడ్డలు కొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగేదాకా ఇక్కడ పిండి కొంచెం చల్లారుతుంది. ఇక్కడ కొంచెం కొంచెం నీళ్లు చేయికి అంటించుకుంటూ ఈ పిండిని మంచిగా పిసకాలి. ఇది ఎట్లుంటుందంటే మామూలుగా పాస్తా టైపు, ఇంకా మనము ఉగ్గాని అంటారు కదా, బొంగులతో ఉప్మా చేసుకుంటారు, అదే ఆ టైప్లో ఉంటుంది. అయితే ఇది ఏంటంటే జొన్నపిండితో మామూలుగా రొట్టెలు చేస్తుంటాము, లేదంటే జొన్నపిండి దోశలు పోసుకుంటాం కదా. ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుందని ట్రై చేసినా బాగా అనిపించింది, చాలా బాగుంది. అందుకే మీ అందరికి కూడా చూపిస్తున్నా. తర్వాత ఆ పిండితోని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లా చిన్న చిన్న కుడుముల్లాగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఈ టమాటాలను కూడా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు చూస్తున్నారు కదా, నాకు ఆ ఉల్లిగడ్డలు టమాటాలు ఫ్రై అయ్యే లోపల ఇవి ఒక టెన్ మినిట్స్లో చేయడం అయిపోయింది. ఇట్లా సైజు ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, మీ ఇష్టము, కానీ ఇంతకంటే అయితే పెద్దగా చేసుకోవద్దు. ఇంకా ఇట్లా చేసిన తర్వాత ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఈ ఈ టమాటాలు మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఇది వేస్తున్నా. ఒకవేళ పచ్చిమిర్చి పేస్ట్ కాకుండా కట్ చేసుకొని వేసుకోవాలనుకున్న వాళ్ళు ఉల్లిగడ్డలతో పాటు వేసేసుకోవాలి. ఇక్కడ ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కడుపులో మండుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ నీళ్లు ఒక హాఫ్ టీ కప్ అన్ని నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే ఆ కుడుములను వేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలంటే ఈ మసాలా అంతా కుడుములకు పట్టాలి కదా. మనం ఎక్కడ కూడా ఇప్పుడు పిండిని నీళ్ళల్లో వేసి ఉడికించుకున్నాం, కానీ ఎక్కడ ఆవిరికి కూడా ఉడికించలేదు కాబట్టి మళ్ళీ ఇక్కడ ఉడికించుకోవాలి. ఇక్కడ కొంచెము నిమ్మకాయ పిండిన ఒక ఒక నిమ్మకాయ అనుకోండి, కొద్దిగా బెల్లం, ఇక్కడ టమాటో ఇంకా నిమ్మకాయ పులుపు రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం బెల్లం టేస్ట్ కోసం వేసిన.
తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చేసి పెట్టుకునేవి ఉన్నాయి కదా జొన్నపిండి కుడుములాగా, అవి ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. మీకు ఇంట్లో మెంతికూర ఉందనుకోండి, పోపులో మెంతికూర కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే వీటిని ఉడికించుకోవాలి. ఆ మసాలా టమాటో ఈ మసాలా అంతా కూడా ఈ కుడుములకు పట్టాలన్నమాట. మనం సాల్ట్ పిండిలో వేసుకున్నాము, మళ్ళీ పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసిన, అందుకోసము సాల్ట్ చూసుకొని టేస్ట్ ఇప్పుడు కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే మళ్ళీ సాల్ట్ వేసి ఇది మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ఉడికిస్తున్నాను. మనం మామూలుగా బయట పాస్తా కొనుక్కొచ్చి ఇంట్లో ఇట్లా చేసుకుంటాం కదా, దాని బదులు జొన్న పిండితో ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. హెల్తీగా ఉండాలనుకుంటే ఇట్లాంటివి తింటుండాలి. మనము నైట్ టైంలో తింటే ఇంకా ఇది బెస్ట్ ఉంటుంది, ఊకే రోటీ కర్రీ చేసుకునే కంటే. ఇట్లాంటి హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.